దేవునికి స్తోత్రం అండి. అయ్యగారు అమ్మగారికి, రాజు అయ్యగారికి నా వందనాలండి. ఇక్కడ ఉన్న విశ్వాసులకి, సేవకులకి, విశ్వాసులకి నా వందనాలండి. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, ఇప్పుడు పోయిన నెలలో మా వారికి చాలా సీరియస్ అయిందండి. అప్పుడు హాస్పిటల్లో, బయట హాస్పిటల్లోని చెక్ చేసామండి. చెక్ చేసినప్పుడు అన్నీ నార్మల్ రిపోర్ట్స్ వచ్చాయండి. వచ్చిన తర్వాత 10 డేస్ అయిపోయిందండి అప్పటికే తిరగబోతుకి. అయిన తర్వాత మరి మేము మళ్ళీ ఇంకా డ్యూటీకి రేపు నుంచి వెళ్ళిపోతారు అని అనుకోబోతుకి మళ్ళీ ఆ నైట్ చాలా సీరియస్ అయిపోయిందండి. మరి నొప్పి బాగా ఎక్కువైపోయిందండి. 12 గంటలు చేసి ఆ రోజు వాళ్ళ మావయ్య గారు కూడా వచ్చారు. వచ్చినప్పుడు వెంటనే మళ్ళీ రైల్వే హాస్పిటల్కి వెళ్ళారండి. వెళ్ళిన తర్వాత అక్కడ డాక్టర్ గారు అన్నారు, మీరు జాయిన్ అయిపోవాలండి, సీరియస్ అండి ఇది అని చెప్పారండి. చెప్తే ఇంకా మేము ఇంకా ఆ రోజు ఆయన వాళ్ళ మావయ్య ఉండి అక్కడ జాయిన్ అయిపోయారండి. తర్వాత రోజు మళ్ళీ ఐసీయూలో పెట్టారండి. పెట్టిన తర్వాత ఇంకా డాక్టర్ గారు వచ్చి ఇంకా రిపోర్ట్స్ రాలేదమ్మా, వస్తే మేము ఏంటన్నది చెప్తామని అన్నారండి. అప్పుడు అయ్యగారికి నేను ఫోన్ చేశానండి. అయ్యా ఇలాగ పరిస్థితి ఇదేంటి మా వారికి బాగాలేదయ్యా, చాలా సీరియస్గా ఉందని ఫోన్ చేసినప్పుడు అయ్యగారు ఫోన్ మాట్లాడారు. మాట్లాడినప్పుడు ఏంటమ్మా ఏంటి పరిస్థితి అని అడిగినప్పుడు అయ్యగారు చెప్పారండి. వేరే అయ్యగారులు అయితే మామూలుగా ఫోన్ చేసి ఇలా బాగాలేదంటే ప్రార్థన చేసి పెట్టేస్తారండి. మన అయ్యగారు అలా కాదండి. నాకైతే మా నాన్నగారు గుర్తొచ్చారండి. మా నాన్నగారు చిన్నప్పుడే చనిపోయారు. అయ్యగారు మా నాన్నగారు ఉంటే అలా చెప్పేవారో లేదో నాకు తెలియదు కానండి, అయ్యగారు అయితే ఏంటమ్మా పరిస్థితి ఇలాగా, ఏంటి ఏం చేస్తున్నారు, ఏం తింటున్నారు, ఫుడ్, వాకింగ్ ఎలాగా అని చాలా విషయాలు గంట వరకు మాట్లాడారండి. మాట్లాడినప్పుడు నాకు ఎంతో చాలా ఏడుపు వచ్చిందండి అక్కడే. ఎందుకంటే అయ్యగారులాగా ఎవరు చెప్పరండి, అలాగే ఎవరు కూడా ప్రార్థన చేయరండి. ప్రతి విషయంలో కూడా అయ్యగారు ఎంతగానో ప్రతిదీ సపోర్ట్గా ఉండి వెంటనే ఏ టైం అయినా సరే ఫోన్ చేసి ఎత్తుతారండి. మరి అయ్యగారు చెప్పినప్పుడు మరి టయానికి తినాలమ్మా, ఫుడ్ వీక్ అయిపోతారు, వాకింగ్ కూడా తక్కువగా చేయాలి అని చాలా విషయాలు మాట్లాడి అయ్యగారు ప్రార్థన చేశారండి. ప్రార్థన చేసిన ఆ 2 డేస్కే రిపోర్ట్స్ వచ్చాయండి. నార్మల్ రిపోర్ట్స్ అని వచ్చాయని చెప్పారండి. దేవునికి స్తోత్రం అండి. అలాగే ప్రతి విషయంలో కూడా అయ్యగారు ఎంతగానో మాకు తోడున్నారు. అలాగే ఆయనకి దర్శనం 2 టైమ్స్ కనిపించిందండి. కనిపించినప్పుడు మరి మేమైతే అయ్యగారికి చెప్పలేకపోయాము. చెప్దాం అనుకున్న లోపలే నీకు సీరియస్ అయిపోయి హాస్పిటల్లో జాయిన్ చేసామండి. అప్పుడు అయ్యగారు అన్నారు, అమ్మ కూటం పెట్టుకోవాలమ్మా, మరి మేము వచ్చినట్టు భోజనం చేసి కనిపించడం 2 టైమ్స్ కనిపించింది అంటున్నారు కదా, అయితే దేవుడు కూటం పెట్టుకోమని చెప్తున్నారమ్మా అని చెప్పారండి. మేము ఇంకా ఈ కూటమి సిద్ధపరచాము దానికోసం అండి. అలాగే ఇంకో సాక్ష్యం కూడా ఉందండి. అది ఏంటంటే 2021లో మా అత్తగారు కరోనా టైంలో చనిపోయారండి. చనిపోయినప్పుడు ఇంకా మా బావగారు మేము కూడా ఉన్నామండి. ఉన్నప్పుడు వాళ్ళకి మా అత్తగారికి పెద్ద కార్యం అయినప్పుడు ఇంకా ఈ అత్తగారికి ఆ మామగారికి ఏంటైతే ఉన్నాయో అవి పంచుకోవాలి కదండి. మా అత్తగారికి అయితే ఆస్తులు అయితే ఏం లేవండి, కాకపోతే గోల్డ్ ఒకటి ఉంది తన చైను. అలాగే ఏంటంటే తను 50,000 ఇస్తానని ఒప్పుకుంది. మేము కూడా వాళ్ళకంటే మేము జాబ్ ఉంది కాబట్టి వాళ్ళకి ఏం లేదు కాబట్టి పాప ఉంది కాబట్టి ఆ పాప మేము మా పిల్లలైనా మేము 3 years మా దగ్గరే పెరిగిందండి. అలాంటప్పుడు మేము ఇస్తామని అని ఒప్పుకొని అన్నీ ఒప్పించుకొని అన్నీ ఒప్పుకున్న తర్వాత తర్వాత ఇస్తామని ఒప్పుకున్నామండి. అది అయిపోయిన తర్వాత మళ్ళీ 1 ఇయర్ తర్వాత మళ్ళీ బట్టలు పెడతాం కదండి, అప్పుడు కూడా మరి వాళ్ళు అడిగారండి. అడిగినప్పుడు అంటే అది మాతో అడిగితే నన్ను కానీ లేకపోతే వారిని కానీ అడిగితే బాగుండండి. కాకపోతే అందరు పెద్దల్లో ఉండి అడిగించారండి. అడిగించినప్పుడు ఈయన ఏంటన్నారంటే, నేను ఇస్తానన్నాను కదా, ఇస్తానన్నప్పుడు మీరు ఎందుకు అన్నిసార్లు అడుగుతున్నారు, ఇప్పుడే ఇచ్చేయాలంటే ఎక్కడ ఇస్తాను, బ్యాంకులో వస్తువులన్నీ ఉన్నాయి, అలాంటప్పుడు ఇప్పుడు అయితే ఇవ్వలేను, ఇస్తాను, ఆ అమ్మాయి మ్యారేజ్కైనా నేను ఇస్తాను, అన్నీ ఒప్పుకున్నాను కదా, అమ్మ ఇచ్చిన 50,000 కూడా నేనే ఇస్తానని ఒప్పుకున్నాము. అన్ని విషయాలు మేము చూసుకున్నప్పుడు అనుభూతికి అంటే వాళ్ళు కూడా మంచోళ్ళని కాదండి, వాళ్ళు కూడా మంచోళ్ళే. కాకపోతే మధ్య వ్యక్తుల మాటలు వినడం వల్ల చాలా పెద్దదైపోయిందండి అక్కడ గొడవ. అయిపోయినప్పుడు మరి వాళ్ళ మామయ్యలు కానీ అందరూ చాలా పెద్దగా అంటే కొట్టుకున్నంత వరకు వెళ్ళిపోయిందండి. వెళ్ళిపోయినప్పుడు ఇంకా మాకు ఈయనైతే దేవుళ్ళు ఉన్నారు కాబట్టి నెమ్మదిగా ఉన్నారండి. అదే మామూలుగా దేవుళ్ళ లేకపోతే ఆయన చాలా కోపం అండి, అసలు అన్న మాటకి మళ్ళీ తిరిగి ఉండదు, ఆయన అంత కోపం అండి రాజుగారికి. అలాంటప్పుడు ఇంక దేవుళ్ళో ఉన్నారు కాబట్టి ఇంక నీకు నాకు సంబంధం లేదు, ఇంకెంతే ఇక్కడ వరకే అని ఇంక మాట్లాడేసి ఇంకా వచ్చేసామండి. వచ్చేసిన తర్వాత నేను దేవుడి దగ్గర చాలా బాధపడ్డానండి. ప్రభా వాళ్ళు కూడా మంచోళ్ళు, మేము కూడా అన్నీ చూసుకుంటాం, వాళ్ళని ప్రతి పిల్లల్ని కానీ ఏది కావాలంటే అది అన్నీ చేస్తాము, కానీ వాళ్ళు ఎందుకు మమ్మల్ని అడిగితే మేము ఏదో చెప్పేవాళ్ళం, కానీ అందరిలో పెట్టి పెద్దగా చేసి గొడవ కొట్టుకున్నంత వరకు వచ్చింది, అందరికీ మాటలు లేకుండా అయిపోయిందని ఎంతో ఏడ్చానండి. ఏడ్చినప్పుడు దేవుడు ఈ నెల ఈ సంవత్సరంలో మా బావగారికి బాగోలేనప్పుడు అప్పుడు బాగా సీరియస్ అయిపోయిందండి. మా బావగారికి ఫోన్ చేశారు, అంటే మా అక్కలు చేయలేదు కానీ మా చిన్న అత్తగారు చేసి ఫోను, అమ్మ ఇలాగ బాగోలేదమ్మా, మరి బాగోదు కదా, మాటలు లేకపోతే లేకపోయింది, ఒకగాను ఒక అన్నయ్యే కదమ్మా, ఇంకెవరున్నారు తనతో పాటు తోడని అంటే ఇంకా మా వారు నేను కూడా సర్లే ఇదేంటి గొడవలు అయ్యేటుంది, ఈవేళ నుండి రేపు కలిసిపోతాము, ఈ కష్టంలో ఉన్నప్పుడే వెళ్ళాలని మేము కలిసి హాస్పిటల్లో ఉన్నప్పుడు వెళ్ళామండి. అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంక అప్పటి నుంచి మాట్లాడుకోవడం, దేవుడు ఎంతో గొప్పగా నిలబెట్టాడండి. వాళ్ళ అమ్మాయి ఆయనకి సీరియస్ అయినా సరే అయ్యగారు ఫోన్ చేశారు, కానీ దేవుడికి దర్శనం చూపించారండి మా వారికి. దేవుడిని నమ్ముకుంటే ఆయన బ్రతికిస్తాను, కానీ ఆయన నమ్ముకోలేదండి, ఆయన చనిపోయారండి రీసెంట్గానే. అలాగే దేవుడు అండి ఎంత గొప్పగా చేశాడంటే, ఎవరి దగ్గర అయితే మేము అవమానించామో, ఎవరి దగ్గర అయితే కించపరపడ్డామో వాళ్ళ దగ్గర మా దగ్గర వాళ్ళ దగ్గర మమ్మల్ని గొప్పగా చేశాడండి. వాళ్ళ పిల్ల నిశ్చితార్థం కూడా మా చేతుల మీదే చేపించారండి. అలాగే ఆయనకి పెద్ద కార్యానికి డబ్బులు కానీ ప్రతిదీ అన్నీ మేమే పెట్టుకుని దగ్గరుండి అక్కడ ఆ కార్యానికి వెళ్ళినప్పుడు అన్నారండి, మీరు టౌన్లో ఉంటారు, పల్లెటూరులో ఉండలేరు, మీ తోటికోడల దగ్గర మీరు ఏం ఉండగలరని అన్న. అక్కడికి వెళ్ళినప్పుడు అమ్మ మీరు ఇక్కడ ఉండలేరమ్మా, మీరు ఫ్యాన్లు ఉంటాయి కానీ టయానికి కరెంట్ ఉండదు, ఇక్కడ ఏమీ ఉండవు, అక్కడైతే మీకు అన్నీ ఉంటాయి, ఇక్కడైతే గాలి అది సరిగ్గా ఉండదు, నువ్వు ఉండగలరా, అక్కడ ఉన్న వాళ్ళందరూ నువ్వు చాలా గొప్పదానివమ్మ, ఇంకొకరు వేరేనైతే ఉండరమ్మా అని అసలు మీరు ఈ ఊరు వస్తారని మేము కల్లో కూడా అనుకోలేదమ్మా అని అంత గొప్పగా దేవుడు అసలు ఎంత గొప్పగా చేశాడంటే చెప్పలేనండి. అదంతా దేవుడి దయవల్లేనండి. అలాగే చాలా కార్యాలు జరిగాయండి. మరి ఇంకో కార్యం ఏంటంటే అండి, నేను ఇప్పుడు గంట ప్రార్థన ఇప్పుడు అనుకున్న దగ్గర నుంచి గంట ప్రార్థన చేస్తున్నానండి. చేసితే పూర్తి ఉపవాసం ఉన్నానండి ఈ 10 రోజులు కూడా. ఉన్నప్పుడు చాలా ప్రార్థన చేసేదాన్ని. తెల్లవారు ఉండేదాన్ని, తెల్లవారు 3 గంటలు వేసి ప్రార్థన చేసేదానండి, బాగా అవ్వాలని ప్రార్థన కూడా. అయినప్పుడు మరి నేను నేల మీద పడుకుంటానయ్యా ఈ 13 రోజులు కూడా మొక్కుకున్న ఆ ప్రార్థన ఎక్కువ చేసే కొలది భార్య భర్తలకి ఇది సమాధానం ఉండేది కాదండి. ఎటువంటి సాతనుడు దృష్టుడు అసలు ఆటంకాలు వచ్చేసేయండి. ఆయన ద్వారా చాలా అసలు ఇది ఆదివారం అండి చర్చి నుంచి వచ్చిన తర్వాత చాలా చిన్న విషయానికి గొడవ అయిపోయి మా ఇద్దరి మధ్య పెద్దదైపోయి, నువ్వు అసలు ఎలా చేస్తావో కూటమి నేను చూస్తాను కదా, అసలు సాతానుడు ఎలాగ అలా కాదండి. కానీ దేవుడి దగ్గర కన్నీటి కార్చి చాలా ఏడిస్తే దేవుడు నిజంగా అద్భుతం. ఆయన మొత్తం ఈ వేళంతా ఆయనే చూసుకుని ప్రతిదీ కూడా చేర్పించాడండి దేవుడు. ఇలాగ ఎన్నో అయ్యగారు అమ్మగారు ప్రార్థన వల్ల, ఈ సంఘం ప్రార్థన వల్ల ఎన్నో కార్యాలు మా జీవితంలో జరిగాయండి. మరి ఇదే నా సాక్ష్యం అండి. అలాగే మాకు బ్యాంకులో కొన్ని లోన్స్ ఉన్నాయండి, అవి తీరాలని, అలాగే సొంత గృహం కూడా కొనుక్కోవాలండి. ప్రార్థన చేయండి. మీ అందరికీ నా వందనాలు.